ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయిబాబా భక్తులందరికీ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. వీడియోలోకి వెళ్లే ముందుగా చాలామందికి చెప్పుకోలేనటువంటి సమస్యలు ఉంటుంటాయి. మనకు తెలిసినటువంటి గురూజీ సిద్ధాంతి శ్రీ సుబ్రహ్మణ్యరాజు గారండి, శ్రీ షిరిడి సాయి జ్యోతిష్యాలయం. సో భార్యాభర్తల సమస్యలున్నా, సంతాన సమస్యలున్నా, పెళ్లి సమస్యలు, విద్య ఉద్యోగం సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడినటువంటి ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చూపబడును. స్క్రీన్ పైన కనపడుతున్నటువంటి 9494424573కి కాల్ చేయండి. ఒక్క రోజులోనే మీకున్నటువంటి సమస్యలన్నీ దూరమవుతాయి. ఇక వీడియోలోకి వెళ్తే ఈరోజు వీడియో ఏంటంటే, మిస్ అవ్వద్దు బిడ్డ, ఈరోజు సరిగ్గా 10 గంటలకి ఫోన్ కాల్ వస్తుంది. ఎవరు? ఎందుకు? మిస్ చేస్తే కన్నీళ్లు తప్పవు. ఈరోజు మనకి బాబాగారు అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఏమంటున్నారంటే, బిడ్డ, నేను నీకోసం మాత్రమే ఈ సందేశాన్ని తీసుకొని నీ ముందుకు వచ్చాను. జీవితంలోకి అదృష్టపు వార్తను తీసుకొని వచ్చాను. ఈ యొక్క వార్తని నీ చెవిన పడిన మరుక్షణం నీ జీవితంలోకి సంతోషాలు, ఆనందాలు అనేవి అడుగు పెడతాయి. అంతేకాకుండా కష్టాలు, బాధతో సమస్యలు, నష్టాలు అన్నీ కూడా నీ నుంచి బయలుదేరి మొత్తం వెళ్ళిపోతాయి తల్లి. నేను చెప్పిన మాట వాస్తవమైన మాట. ఎందుకంటే నేను ఏది చెప్పినా కూడా ఒక తండ్రి స్థానంలో ఉండి నేను నీ మంచి కోసం, నీ భవిష్యత్తు కోసం మాత్రమే చెబుతాను. ఎప్పుడూ కూడా కష్టాల సుడిగుండంలో పడి ఎలా బయటపడాలో అర్థం కాని నీ జీవితానికి ఈరోజు ఒక మార్గాన్ని వేశాను. కాబట్టి ఆ మార్గంలో నువ్వు నడక ప్రారంభిస్తే నీ జీవితం అంతా కూడా సంతోషంగా మారుతుంది. బాబా, ఈ సమస్య వచ్చింది, నాకు ఈ కష్టం వచ్చింది అని చెప్పి అడుగుతూ ఉంటావు కదా తల్లి, నీ యొక్క మనస్తత్వం అనేది నాకు పూర్తిగా తెలుసు. అందరిలా కాదు, నువ్వు చాలా అంటే చాలా మంచిదానివి. ఎదుటి వారిని ఎప్పుడైనా నష్టపరచాలని కానీ, కష్టపెట్టాలని కానీ, నీ మాటలతో కృంగతీయాలి అని కానీ, ఎదుటివారి యొక్క నాశనాన్ని కోరుకోవడం కానీ ఎప్పుడూ కూడా కలలో కూడా చేయాలి అని చెప్పి నువ్వు చూడవు. అంతేకాకుండా నీకు ఏదైనా కానీ ఎదుటి వారి నుంచి కష్టం కలిగినప్పటికీ కూడా ఆ కష్టాన్ని సైతం ఓర్చుకొని వారిని పల్లెత్తు మాట కూడా అనకుండా ఉండే ఒక గొప్ప మనస్తత్వం నీది. అంతేకాకుండా ఎదుటివారు నీ నుంచి సహాయాలను పొంది మళ్ళీ నీకు సహాయం చేయాల్సి వచ్చినప్పుడు వాళ్ళు నిన్ను దూరం పెట్టినప్పటికీ కూడా వారిని సైతం తిరిగి ఒక మాట అననటువంటి గొప్ప మనస్తత్వం నీది. ఏది ఏమైనప్పటికీ కూడా ఇప్పుడున్న ఈ యొక్క ప్రపంచంలో నువ్వు నీలా ఉంటే మాత్రం ఉన్న జీవితం అనేది అంధకారంలోకి వెళ్ళిపోతుంది. ఎందుకిలా చెబుతున్నారు బాబా, మంచిగా ఉండటం తప్ప అంటే తప్పు అని నేను చెప్పడం లేదు. కానీ ఎవరు నీతో ఏ విధంగా అయితే ప్రవర్తిస్తున్నారో వారితో నువ్వు కూడా అదే విధంగా ప్రవర్తించాలి అని చెప్తున్నాను. నీ యొక్క చేష్టలతోటి, నీ యొక్క మాటలతోటి ఎదుటి వారికి నువ్వు కష్టం కలిగించాలమ్మా అని నేను చెప్పడం లేదు. ఎదుటివారు నీకు ఏ విధమైన సహాయం చేయనప్పుడు నువ్వు వారికి సహాయం చేయడానికి వెళ్ళొద్దు అని చెబుతున్నాను. అంతేకాకుండా ఎదుటివారు నిన్ను మోసం చేస్తున్నారు, నీ యొక్క నాశనాన్ని కోరుకుంటున్నారు, మీ దగ్గర డబ్బులు దోచుకోవాలని చెప్పి చూస్తున్నారు, వారి యొక్క స్వార్థం కోసం మాత్రమే నిన్ను వాడుకుంటున్నారు, నీ గురించి మళ్ళీ నలుగురికి చెడుగా ప్రచారం చేస్తున్నారు అని చెప్పి వారి గురించి నీకు పూర్తిగా తెలిసినప్పుడు వారితో నీకున్న బంధం ఎంత గొప్పదైనప్పటికీ కూడా వారి నుంచి నువ్వు దూరంగా ఉండటమే మేలు. ఎందుకంటే ఇలా ఒక్కసారి కనుక నువ్వు వారిని క్షమించడం మొదలు పెడితే నీ నుంచి వారికి ఎటువంటి భయం అనేది కలగకుండా వీరు ఎన్ని చేసినా కూడా మళ్ళీ నా చుట్టుపక్కలే తిరుగుతూ ఉంటారు అనే ఒక అలుసు ప్రభావం అనేది వారికి ఏర్పడుతుంది. దీని కారణంగా వాళ్ళు మళ్ళీ మిమ్మల్ని మోసం చేయడం, మళ్ళీ వారి యొక్క అవసరాలకు వాడుకోవడం ఇటువంటివన్నీ కూడా చేస్తూ ఉంటారు. కాబట్టి అటువంటి వారిని దూరం పెట్టడం వల్ల నీకు మంచి జరుగుతుంది తప్ప ఎటువంటి చెడు అనేది జరగదు. అంతేకాకుండా నీ బంధువులలోనే నీ మీద పడి ఏడ్చేవారు చాలామంది ఉన్నారు. ముఖ్యంగా మీ యొక్క అత్తింటి వైపు ఉన్నారు. మీ అత్తింటి వైపు వారు మీ యొక్క నాశనాన్ని కోరుకుంటూ మీ యొక్క ఎదుగుదలను తొక్కేయాలని చెప్పి చూస్తూ నిన్ను ఒంటరిగా నిలబెట్టాలి అని, నువ్వు ఎప్పుడు పతనం అవుతావా, ఎప్పుడు ఏడుస్తావా అని ఎదురు చూస్తూ ఉంటే నీ పుట్టింటి వాళ్ళేమో నువ్వు ఎంత సంపాదించుకుంటున్నావు, ఎంత వెనకేసుకుంటున్నావు, వారు ఏదో ఒక రకంగా నీ దగ్గర నుంచి ధనం ఎక్కువగా ఉంది ఒక ఉద్దేశంతో నీ మీద కాస్త ఈర్ష్యను చూపించే అవకాశం కూడా కనిపిస్తూ ఉంది. అది నీ యొక్క రక్త సంబంధికులు కాకపోయినా ఇతర బంధువులలో ఉన్న వ్యక్తులైతే ఇలాగే చూస్తూ ఉన్నారు. వారి యొక్క చూపులను బట్టి, వారి యొక్క మాట తీరును బట్టి నీకు ఎదుటివారు ఏ విధంగా నీ గురించి ఆలోచిస్తున్నారు, ఎదుటివారి మనస్తత్వాన్ని ఏ విధంగా లెక్క కడుతున్నారు, నీ మాట ఎంతవరకు విలువిస్తున్నారు, నీకు ఎంతవరకు విలువిస్తున్నారు, వీటన్నింటినీ కూడా అంచనా వేసుకొని దానికి తగ్గట్లుగా వారితో నీ యొక్క ప్రవర్తన ఉండాలి. ఈ విషయాన్ని తెలుసుకొని ఎవరైతే మంచిగా ఉంటారో వారితో నువ్వు మంచిగా ఉండు. నిన్ను ఎవరైతే కలుపుకుంటారో వారితో నువ్వు కూడా కలువు. అంతేకాకుండా నిన్ను ఎవరైతే ప్రేమతో మాట్లాడుతూ ఆప్యాయతను చూపిస్తున్నారో వారితో నువ్వు కూడా ప్రేమగా ఉంటూ ఆప్యాయతను చూపించు.
మీతో మాట్లాడకుండా నిన్ను దూరం పెట్టాలి, నిన్ను ఒంటరిగా ఉంచాలి అని చెప్పి ఎవరైతే చూస్తున్నారో అటువంటి వారి వెనుకపడటం అయితే మాత్రం ఇకనైనా ఆపేసేయి. ఎందుకంటే అలా వెనుకబడి వెనుకబడి పలకరించుకోవడం వల్ల, నువ్వు మాట్లాడటం వల్ల నీకు నీ యొక్క వ్యక్తిత్వానికి, నీ యొక్క ఆత్మగౌరవానికి చిన్నతనం అవుతుందే తప్ప నీకు విలువ అనేది పెరగదు. ఈ విషయాన్ని గుర్తుంచుకుంటే నీకే మంచిది. అర్థమైంది కదా? ఇటువంటి చిన్న చిన్నవన్నీ కూడా పాటించుకుంటూ నీ జీవితంలో నువ్వు సంతోషాన్ని ఆహ్వానించుకోవాలి. ప్రతి మనిషికి కూడా జీవితంలో కష్టాలు, నష్టాలు, సుఖాలు, సంతోషాలు వస్తూ పోతూ ఉంటాయి. కానీ కష్టం వచ్చినప్పుడు అయ్యో నాకు ఈ కష్టం వచ్చింది అని చెప్పి గుండెల్లో బాధపడకు. ఆ కష్టం నుంచి ఏ విధంగా బయటపడాలి, ఏ ఆలోచన చేస్తే దాని గురించి బయటపడవచ్చు, ఏ విధంగా దాని గురించి తప్పించుకోవచ్చు, మరలా రాకుండా ఉండాలి అంటే ఏం చేయాలి అని ఆలోచించుకోవాలి. అదే సంతోషం వచ్చినప్పుడు ఎగిరెగిరి పడకూడదు. ఎప్పుడూ కూడా నీ యొక్క వ్యక్తిత్వాన్ని బ్యాలెన్స్గా ఉంచుకోవడం నేర్చుకోవాలి. అప్పుడే నీ జీవితంలో అన్నింటినీ కూడా నువ్వు ఒకే రకంగా చూడగలుగుతావు. ఇలా చూడగలగడం ఎవరైతే నేర్చుకుంటారో ఆ మనిషి వ్యక్తిత్వానికి, ఆ మనిషి మనోధైర్యానికి ఎప్పుడూ కూడా లోటు అనేది ఉండదు. ఈ విషయాన్ని గుర్తించుకో తల్లి. ఒక చిన్న మాట చెప్తాను, జాగ్రత్తగా విను. ఏంటంటే కనుక నువ్వు ఎప్పుడూ కూడా నా వారు నా చుట్టుపక్కల ఉండాలి, అప్పుడే నాకు గౌరవం విలువ పెరుగుతాయి అన్న ఉద్దేశంతో ఉంటే ఒకరు నీ కింద లొంగరు అన్న విషయం తెలిసినప్పటికీ కూడాను వాళ్ళ కింద నువ్వు లొంగే ప్రయత్నం కనుక చేయాలి. అంటే అవసరమైనప్పుడు వసుదేవుడు అంతటి వాడే గాడిద కాలు పట్టుకున్నారు కాబట్టి నీ యొక్క అవసరాలను తీర్చుకోవడం కోసం ఎదుటి వారిని 1కి 4 సార్లు పలకరించి అడగటంలో తప్పులేదు. వాళ్ళు ఏ విధంగా అయితే నీ యొక్క అవసరాలను తీర్చుకుంటున్నారో, నలుగురిలో మీ యొక్క అవసరాలు ఏవైతే వారు తీర్చడానికి ముందుకు రావడం లేదు, నలుగురిలో మీరు ఎలా అయితే వారి యొక్క అవసరాన్ని తీర్చడానికి వెళ్ళి వారి యొక్క గౌరవాన్ని పెంచుకుంటున్నారో అలాగే వారు కూడా మీరు ఉపయోగించుకోవడంలో ఎటువంటి తప్పు లేదు. అది పూర్తిగా నీ యొక్క తెలివితేటల మీద ఆధారపడి ఉంటుంది. అయితే ఈరోజు సరిగ్గా 10 గంటలకు నువ్వు ఎదురు చూస్తున్నటువంటి ఒక ఫోన్ కాల్ అనేది వస్తుంది. అది ఎవరు, ఎందుకు చేయాలనుకుంటున్నారు అన్న విషయానికి వస్తే సరిగ్గా ఈరోజు 10 గంటలకు ఒక శుభవార్తతోటి నీ యొక్క బంధువుల నుంచి నీకు ఫోన్ కాల్ అనేది వస్తుంది. ఆ శుభవార్త ఏంటంటే కనుక నువ్వు ఏదైతే ఎదురు చూస్తూ ఉన్నావో అదే శుభవార్త. అది ఏంటంటే నీవు జీవితంలో ఏ విషయం అయితే జరిగిందో, నీ విషయం ఏ విషయం జరిగితే ఆనందంగా ఉంటుంది, సంతోషంగా ఉంటుంది అని చెప్పి అనుకుంటున్నావో అది నీ జీవితంలో జరగబోతుంది. నీ యొక్క ఆశ నెరవేరే ముందు నా యొక్క వార్తలు సగం కష్టాలు పోయాయి. ధనలక్ష్మి అనే వార్త నువ్వు విని ఎగిరి గంతులేస్తావు. ఈరోజు సరిగ్గా 10 గంటలకు వచ్చే ఫోన్ కాల్ మాత్రం నువ్వు అస్సలు మిస్ చేసుకోవద్దు. ఎందుకంటే ఇది మిస్ చేసుకుంటే మళ్ళీ 12 సంవత్సరాల వరకు కూడా ఇటువంటి శుభవార్త అనేది నువ్వు వినలేవు.
ఎప్పుడైనా కానీ అదృష్టం వచ్చినప్పుడు తలుపు అనేది తీసి అదృష్టాన్ని ఆహ్వానించుకోవాలి. నీ యొక్క అదృష్ట దేవత తలుపు తట్టినప్పుడే మనం మెలకువతోటి తలుపు తెరిస్తే మన ఇంట్లో అడుగు పెడుతుంది. ఏమరపాటుతో నువ్వు నిర్లక్ష్యంగా ఉంటే అదృష్ట దేవత నీ నుంచి వెళ్ళిపోతుంది. కాబట్టి ముందుగానే హెచ్చరించి చెబుతున్నాను, నువ్వు సరిగ్గా ఈరోజు ఫోన్ కాల్ ద్వారా లేదా వేరే వ్యక్తి నీకు వచ్చి చెప్పడం లేదా ప్రాపర్టీకి సంబంధించిన విషయం మాత్రమే కాక మరి ఏ ఇతర విషయాల్లోనైనా కానీ నువ్వు ఎదురు చూస్తున్న ఒక శుభవార్త అయితే ఖచ్చితంగా నీకు 10 గంటల కల్లా నీ చెవిన పడుతుంది. ఇదే బాబాగా నేను నీకు ఇస్తున్న నా వాక్కులో ఎటువంటి మార్పు జరగదు. ఖచ్చితంగా నా మీద నమ్మకాన్ని ఉంచి శుభవార్త కోసం ఆనందంగా ఎదురుచూడు. ఆ శుభవార్త విన్న తర్వాత నోరు తీపి చేసుకొని బాబా నువ్వు చెప్పింది నిజమే బాబా అని చెప్పి మళ్ళీ నన్ను తలచుకొని తీరుతావు. ఖచ్చితంగా ఇది జరిగి తీరుతుంది తల్లి అని చెప్పి మన బాబాగారు ఈరోజు మనకి చాలా చక్కటి సందేశాన్ని అయితే అందించారండి. మరి మన బాబాగారి సందేశం ఏంటో విన్నారు కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.